నరసరావుపేట పట్నం 6వ వార్డులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవింద బాబు కుమార్తె డాక్టర్ అమూల్య ప్రచారంలో పాల్గొన్నారు. ప్రచారం తర్వాత ఆమె మాట్లాడుతూ 2019లో పట్నంలో ఇదే వార్డులో పర్యటించామన్నారు.
గడచిన 5 సంవత్సరాలుగా ఏ మార్పు లేదు, ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు, యువత నిరుద్యోగులుగా మిగిలిపోయారని అన్నారు. tdp ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబును గెలిపించుకోవాలని కోరారు. మైనార్టీలు, మహిళలకు ప్రభుత్వం నుంచి అందాల్సిన పథకాలు అన్నీ అందే విధంగా చూస్తామని అన్నారు. ఈ సందర్భంగా సైకో పోవాలి, సైకిల్ రావాలి, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని మహిళలు నినాదాలు చేశారు.
ఒక్క నిమిషం ఉండమ్మా.
మేడం, మనకి ఎన్నికల కమిషనరు ఇంటికి వచ్చి చేయించుకుంటారు. మనం
గణేష్, ఇది ఒకసారి నోట్ చేసుకోమ్మా. గణేష్, డీటెయిల్స్ నోట్ చేసుకో. వీళ్ళ ఈ 20 అప్లై చేయించుకొని ఇంటికి వచ్చి పోస్టల్ బ్యాలెట్ లో తీసుకోవచ్చు మనం. ఫిజికల్లీ ఛాలెంజ్.
తీసుకోవచ్చు మేడం, గవర్నమెంట్ ఆఫీసులో ఇంటికి వస్తారు.
మీది నంబర్ ఇయ్యమ్మా.
అంటే కొత్త రూల్ అది. 80 సంవత్సరాలు దాటిన ముసలోళ్ళు కానీ, మంచంలో ఉన్న ముసలోళ్ళు కానీ, హ్యాండిక్యాప్డ్స్ కానీ ఇంటికి వచ్చి ఓటు వేయించుకునే.
ఫోన్ నెంబర్ చెప్పండి. ఫామ్ నెంబర్ 20లో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అండ్ ఒకసారి పట్టుకోమని.
ये बच्चे भी सामने रखने
అమ్మా అమ్మా అమ్మా, నాన్నగారి గురించి చెప్పండి. అన్నా, డాక్టర్ గారు ఎమ్మెల్యే అయితే డాక్టర్ గారు అమ్మాయి గారు వచ్చారు, గట్టిగా చెప్పండి.
హోమ్ ఓటుకి అప్లై చేస్తున్నామండి. ఇక్కడికే వచ్చి ఎలక్షన్ వచ్చారుగా, హోమ్ ఓటుకి అప్లై చేస్తున్నాం ఈ రెండు ఓట్లు కూడా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను నర్సరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు వాళ్ళ అమ్మాయిని. ఈరోజు నర్సరావుపేట టౌన్లో 6వ వార్డులో పర్యటన చేయడం జరగబోతుంది. పర్యటన చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. అందరి tdp కార్యకర్తల సపోర్ట్తో, అలాగే వార్డులో ఉన్న మెంబర్స్ సపోర్ట్తో పర్యటన చేయడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్గా వార్డులో పర్యటన చేసిన తర్వాత కొన్ని కొన్ని విషయాలు తెలిసాయి. 2019లో కూడా నేను సేమ్ వార్డులో తిరగడం జరిగింది. ఇప్పుడు కూడా ఇదే వార్డులో పర్యటన చేయడం జరుగుతుంది. పోయిన గడిచిన 5 సంవత్సరాలకి ఇప్పటికి ఏ మార్పు అయితే లేదు. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ కండిషన్ వాళ్ళది అలానే ఉంది. కొంతమందికి ఇళ్ల పట్టాలు వచ్చాయని చెప్పి ఇల్లు స్థలాలు ఇవ్వలేకపోవడం జరిగింది. అట్లానే చాలామందికి యూత్ ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి ఏ జాబ్స్ లేకుండా చాలామంది ఆల్మోస్ట్ ఒక 20% యూత్ ఇక్కడ ఎవరికి జాబ్స్ లేకుండా అలానే ఉన్నారు. సో ఏం చెప్పదలుచుకున్నా అంటే అందరూ కష్టపడి కలిసికట్టుగా పనిచేసి యూనిటీగా టీడీపీని ఈ గవర్నమెంట్ని గెలిపించుకొని, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా అరవింద్ బాబు గారిని భారీ మెజారిటీలో గెలిపించుకొని ఏదైతే మైనారిటీలకి లాస్ట్ గవర్నమెంటు ఏదైతే చేయలేదో, ఏదైతే సహాయం, ఆర్థిక సహాయం కానీ ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు, అలాగే యూత్కి ఉద్యోగాలు ఇవ్వలేదో, అవన్నీ ఈసారి ఈ గవర్నమెంట్ గెలిచిన తర్వాత కంపల్సరీగా మా తరపు నుంచి మైనారిటీ కమ్యూనిటీస్కి, అట్లానే ఆడబిడ్డలకి, అలాగే చదువుకున్న ఆడపిల్లలకి, వీళ్ళందరికీ గవర్నమెంట్ తరపున ఏవైతే మనం మేనిఫెస్టోలో మెన్షన్ చేశామో అవన్నీ కంపల్సరీగా వాళ్ళకి అందేటట్టు tdp తరపు నుంచి ఆ భరోసా మేము అందిస్తున్నాము. సో ఓట్ ఫర్ tdp. జై tdp, జై తెలుగుదేశం, జై janasena, జై అరవింద్ బాబు.